ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండుగా కనపడుతోంది. కాబట్టి విశేషంగా డబ్బు బాగా సంపాదిస్తారు. సంపాదన కోసం కొత్త కొత్త ఆలోచనలు కూడా చేస్తారు. మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీలు, వ్యాపారాలు పెట్టే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. ఈ సంవత్సరం రాజపూజ్యం ఆరు, అవమానం ఆరుగా కనపడుతోంది. కాబట్టి శత్రువుల బెడద, నరదిష్టి, నరఘోష బాగా పెరుగుతోంది. కాబట్టి ప్రతి వ్యక్తితోటి జాగ్రత్తగా ఉండాలి. మే ఒకటో తారీఖు నుంచి సంవత్సరం చివరి వరకు కూడా లాభస్థానంలో గురుడు తామ్రమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు. అలాగే శని ఈ సంవత్సరం అంతా కూడా అష్టమ స్థానంలో రజతమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు. అలాగే రాహుకేతులు ఈ సంవత్సరం అంతా కూడా తృతీయ భాగ్యస్థానంలో సువర్ణమూర్తిగా సంచరిస్తూ ఉన్నారు. అంచేత ఈ కారణంగా మీకు ఏ రకంగా ఉండబోతోంది ఈ సంవత్సరం అంతా ఉన్నట్లయితే కనుక అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. అలాగే రావాల్సిన డబ్బులు వస్తాయి, మొండి బకాయిలు బాగా వసూలవుతాయి, నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు, గృహోపకరణ వస్తువులు, యంత్ర పరికరాలు, బంగారం, బట్టలు, అలాగే విశేషమైనటువంటి వస్తువులు, ఖరీదైన వస్తువులు, వాహనాలు, అలాగే ఇళ్ల స్థలాలు, గృహాలు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. ముఖ్యంగా బంగారం మీద పెట్టుబడులు పెట్టడం లేదా ఆభరణాలు బాగా కొనుగోలు చేయడం ఎక్కువగా కనపడుతున్నాయి. కొత్తగా ఇండస్ట్రీలు పెట్టేటటువంటి వారికి లోన్లు రావడం కానీ, గవర్నమెంట్ పరమైనటువంటి సబ్సిడీలు రావడం కానీ, లేదా అనుమతులు పొందడం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి బ్రహ్మాండమైనటువంటి అవకాశాలు వస్తాయి. అలాగే మధ్యవర్తిత్వం చేసేటటువంటి మీడియేటర్స్ అందరికీ కూడా విశేష ధన ప్రాప్తి కనపడుతోంది. ఆర్థిక ప్రగతి, వస్తులాభము, వ్యాపారస్తులకు వ్యాపార లాభాలు, భూములు కొనుగోలు చేయడము, క్రయ విక్రయాలు లాభాలు పొందడము, గృహాలు కొనుగోలు చేయడం కానీ కట్టడం కానీ చేసే అవకాశాలు, వివాహాది శుభకార్యాలు కుదరడము, ప్రేమించిన వ్యక్తులను వివాహం చేసుకునే అవకాశాలు, అలాగే ఏదైనా విదేశాలు వెళ్ళి బాగా డబ్బులు సంపాదిద్దామనుకునే వారికి మంచి అవకాశాలు రావడంతో పాటుగా అప్పుల బాధల నుంచి బయటపడే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి ఈ సంవత్సరం. ఆగిపోయిన వివాహాలు ఎదర జరగడము, ప్రేమించిన వ్యక్తులు వివాహం చేసుకోవడంతో పాటుగా సంతాన సాఫల్యత కనపడుతోంది. ట్రీట్మెంట్లు చేసుకునే వాళ్ళకు కూడా ఈ సంవత్సరం సంతాన యోగ్యత కనపడుతోంది అని చెప్పచ్చు. అలాగే ప్రేమ వ్యవహారాల్లో ఉండే గొడవలన్నీ కూడా సమసిపోతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత కలుగుతుంది. ఈ సంవత్సరం ముఖ్యంగా ఉద్యోగ అవకాశాలు బాగా కనపడుతున్నాయి. ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. అలాగే కొత్త కొత్త ఏదైతే కోర్సులో జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా చక్కని ఉత్తీర్ణత కనపడుతుంది. కోర్టు తగాదాలు తొందరగా పరిష్కారం అయ్యే అవకాశాలు, విజయం పొందే అవకాశాలు కనపడుతున్నాయి. మాతృ పితృపూర్వకాస్తులు సంక్రమించే అవకాశాలు, ఆస్తి వివాదాలు పరిష్కరించుకోవడము, అన్నదమ్ములతోటి అక్కచెల్లెలతోటి వివాదాలు పరిష్కారం అవ్వడము, విదేశాలు వెళ్ళాలనుకునే వారికి అనుకూలతలతో పాటుగా వీసాలు రిజెక్ట్ అవుతున్న వారు కూడా మళ్ళీ ప్రయత్నం చేస్తే వీసాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కానీ, గృహోపకరణ వస్తువులు కానీ, యంత్ర పరికరాలు కానీ, విశేషమైనటువంటి వస్తువులు కానీ, లగ్జరీ ఐటమ్స్ కానీ కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థి విద్యార్థులకి మంచి ఉత్తీర్ణత కనపడుతోంది. IT రంగాల వారికి మంచి లాభాలు ఉన్నాయి. కులవృత్తులు చేసేవారికి విశేష ధన ప్రాప్తి కనపడుతోంది. ఈ సంవత్సరం ముఖ్యంగా అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారని చెప్పచ్చు. వ్యవసాయదారులందరూ కూడా వ్యవసాయపరంగా యంత్ర పరికరాలు బాగా వినియోగిస్తారు. ఆర్గానిక్ ఫార్మింగ్ బాగా ఎక్కువగా చేసే అవకాశాలు ఉన్నాయి. మెడికల్ రంగాల వారికి చాలా అభివృద్ధి కనపడుతోంది. ట్రాన్స్పోర్ట్ రంగాల వారికి విశేష ధన ప్రాప్తి కనపడుతోంది. ప్లాస్టిక్ రంగానికి సంబంధించినటువంటి వారికి, ముడి సరుకులు అమ్మే వారికి బాగా లాభాలు ఉన్నాయి.
ఫర్నిచర్ రంగాల వారికి ఎక్కువ లాభాలు కనపడుతున్నాయి. చేపలు, రొయ్యలు, పౌల్ట్రీ రంగాల వారికి చాలా విపరీతంగా లాభాలు కనపడుతున్నాయి ఈ సంవత్సరం. ముఖ్యంగా ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ అంటే కంప్యూటర్కి సంబంధించినటువంటి వస్తువులు అమ్ముతారో వాళ్ళందరికీ లాభాలు ఉన్నాయి. సిమెంట్, ఐరన్ రంగాల వారికి లాభాలు ఉన్నాయి. టైల్స్, శానిటరీ రంగాల వారికి చాలా లాభాలు ఉన్నాయి. రియల్ ఎస్టేట్ రంగాల వారికి, ఫైనాన్స్ రంగాల వారికి లాభాలు ఉన్నాయి. మోటార్ ఫీల్డ్ టెక్నీషియన్స్ రంగాల వారికి స్వల్ప లాభాలు ఉన్నాయి. పుస్తకాల షాపులకు సంబంధించినటువంటి వారికి, పుస్తకాలు రాసేవారికి స్వల్ప లాభాలు ఉన్నాయి. హార్డ్వేర్ రంగానికి, పెయింట్ రంగాల వారికి అంతంత మాత్రమే లాభాలు ఉన్నాయి. నర్సరీ, పూలు, పళ్ళు అమ్మేటువంటి వారికి విశేష ధనప్రాప్తి కనపడుతోంది. తాపి పని, లేబర్ పని చేసేవారికి, కిరాణా హోల్సేల్ వ్యాపారస్తులకి కూడా లాభాలు ఎక్కువగానే కనపడుతున్నాయి. అలాగే ఫుడ్కి సంబంధించినటువంటి హోటల్ కానీ, ఫాస్ట్ ఫుడ్లు కానీ, కర్రీ పాయింట్లు పెట్టేటువంటి వారికి కానీ విశేష ధన ప్రాప్తి అయితే కనపడుతుంది. ఈ సంవత్సరం స్త్రీలకి ఆభరణ యోగ్యత, వస్తుప్రాప్తి, భార్యాభర్తల మధ్య అన్యోన్యతలు, సఖ్యతలు కనపడుతున్నాయి. ఈ సంవత్సరం ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య రెండుగా ఉండబోతోంది. ఈ సంవత్సరం మీరు మీకు కలిసి వచ్చేటటువంటి వారాలు ఏమిటి అన్నట్లయితే కనుక గురువారం, ఆదివారం మీకు బాగా కలిసి వస్తాయి. కలిసి వచ్చేటటువంటి తారీఖులు మూడో తారీఖు, పదో తారీఖు, పన్నెండో తారీఖు, పంతొమ్మిది, ఇరవై ఒకటి, ఇరవై ఐదు, ముప్పయో తారీఖులు మీకు బాగా కలిసి వస్తాయి. మీరు ముఖ్యంగా ఆరాధించవలసినటువంటి దైవం ఈ సంవత్సరం ఎవరు అన్నట్లయితే కనుక లక్ష్మీనారాయణులని, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఎక్కువగా ఆరాధన చేయడం వల్ల మీకు ఈ సంవత్సరం అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది.